కర్నూలు పట్టణం కల్లూరు రోడ్డు త్రిగుణ క్లార్క్ ఇన్ హోటల్ నందు నూతన మన ట్రెండ్స్ మెన్స్ వేర్ షో రూమ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు గౌర్ వెంకటరెడ్డి, బీవీ ముఖ్య అతిథులుగా హాజరై ట్రెండ్స్ మెన్స్ వేర్ షోరూంను ప్రారంభించారు. అనంతరం పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడారు. ఉగాది, రంజాన్ పండుగలను పురస్కరించుకొని యువతకు నచ్చే విధంగా వివిధ రకాల నూతన వెరైటీ డిజైన్లతో తొంభై తొమ్మిది రూపాయల నుండి తొమ్మిది వందల తొమ్మిది వం తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మధ్యతరగతి వర్గాల వారికి అందుబాటులో ఉండే విధంగా నాణ్యతతో కూడిన T shirts, jeans pants, painting shirts, formal pants, shirts, వివిధ రకాల వస్త్రాలు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు ఈ ఆఫర్ ఉంటుందని తెలిపారు. ఈ అవకాశాన్ని కర్నూలు పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. కర్నూలు పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ధరలను పెట్టినందుకు షోరూమ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
So much of the stores. We are going seven stores now.
ఇప్పుడు ఎక్కడెక్కడ పెట్టారు?
Kukatpally, Sangareddy, Siddipet, Nizamabad.
Visuals.
ఆయమా.
లోపలికి.
Okay, ready madam.
Boss పక్క చూడండి బాస్.
సార్, ఇటు వైపు చూడండి sir. Sir, look ma'am, look. Okay.
Sir చంద్రబాయ్.
Showroom inauguration చేసుకోవడం జరిగింది. దీనికి పెద్దలు బివి రెడ్డి అంకుల్ గారు, అలాగే సోమశెట్టి సోమశెట్టి అన్న గారు, అలాగే గౌరు వెంకటరెడ్డి గారు, మేము అందరం కలిసి ఈ షాపు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషము. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. చాలా ఇక్కడ గతంలో త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కూకట్పల్లిలో చిన్న షాప్ ఓపెన్ చేసి అట్లే పెన్ పెరుగుకుంటూ వచ్చి ఈరోజు మన కర్నూలులో మనందరికీ అందుబాటు అయిన సరసమైన ధరల్లో ఆ, మధ్యతరగతి కుటుంబీకుల కాడ నుంచి అందరూ కొనే విధంగా కేవలం నైంటీ నైన్ రూపీస్ నుంచి త్రిబుల్ నైన్ వరకు అన్ని రకాల టీ షర్ట్స్, షర్ట్స్, పాయింట్స్ అన్నీ అందజేయడం జరుగుతుంది. ఇక్కడే మ- వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్- అమ్మడం కూడా, అందుకే ఇంత తక్కువ ధరకు ఇవి అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. మనం ఒక చిన్న కొనాలంటే కూడా ఈరోజు వేలల్లో ఖర్చు అవుతుంది. అటువంటిది అందరికీ పేదలకు కూడా అందుబాటులో ఉండే రకంగా ఇక్కడ షోరూమ్ మన కర్నూలులో ఒక అందుబాటులోకి వచ్చింది. కాబట్టి కర్నూలు నగర ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. అంతేకాకుండా మనకు టూ డేస్లోనే పండగలు ఉన్నాయి, ఉగాది, రంజాను. కాబట్టి అందరూ ఆ, కొత్త బట్టలు కొనుక్కోవడం ఆనవాయితీ. కాబట్టి అందరూ ఈ కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కో- అందరూ మనకు సరసమైన ధరల్లో లభిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మీ పేర్లు వరద వాళ్ళు, ఆ, రాహుల్ వీళ్ళంతా కలిసి అబ్బాస్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ, చాలా సంతోషం. ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి షోరూమ్లు ఎన్నో ఆ, ఓపెన్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
Ninety nine నుంచి వెళ్ళి థౌజండ్ వరకు అయితే ఆఫర్స్ నడుస్తున్నాయి. మనం ఎయిట్ నైంటీ నైన్లో టూ జీన్స్ ఇస్తున్నాం, థౌజండ్లో ఫైవ్ షర్ట్స్ ఇస్తున్నాం, ఫిఫ్టీన్ టీ షర్ట్స్ థౌజండ్లోనే ఇచ్చేస్తున్నాం. ఇంకెన్నో ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. Baggy pants, plain jeans, printed shirts ఎన్నో అయితే అన్ని అవైలబుల్ ఉన్నాయి. యూత్కి నచ్చినట్టు మొత్తం అన్ని పండుగలకైతే నచ్చినట్టు అందరికీ దొరుకుతాయి. వర్ధన్ వర్ధన్.